సో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లకు సంబంధించి ఎన్ని సమస్యలు ఉంటాయో మీ అందరికీ తెలిసిందే. సో కొత్తగా అప్లై చేసినప్పుడు ఓ సమస్య, మళ్ళీ కావాలన్నప్పుడు కూడా మళ్ళీ అదే పాత నెంబర్ జిరాక్స్ పెట్టినప్పుడు కూడా మళ్ళీ అదే ప్రొసీజర్. సో మీ సేవలలో పైసలు తగలబెట్టి ఎంఆర్ఓ ఆఫీస్లో మళ్ళీ తీసుకుపోయి ఆడిచ్చి ఆడ వాని చుట్టూ తిరిగి అవసరానికి సమయానికి కుల ధృవీకరణ పత్రం రావాలంటే పెద్ద తలకాయ నొప్పి. సో అయితే ఆ పాత నంబర్ ఇస్తే కొత్త సర్టిఫికేట్ ఇచ్చే విధానం ఉంటే బాగున్నాయి చాలామంది మనం అనుకునే ఉంటాం. ఇప్పుడు అదే దిశగా ప్రభుత్వం కూడా నిర్ణయించినట్టుగా కూడా మనం వార్త చూడొచ్చు. నిమిషంలో కుల ధృవీకరణ పత్రం అట, మీ సేవలో పాత సర్టిఫికేట్ నంబరు లేదా ఆధార్ నంబర్ చెప్తే చాలట. మీ సేవలకు పోయి పాత సర్టిఫికేట్ నంబర్ కొట్టినా లేదా ఆధార్ నంబర్ కొట్టినా ఆ ఆధార్ కార్డు నంబర్ మీద ఇష్యూ అయినటువంటి పాత కుల ధృవీకరణ పత్రం అనేది వచ్చేస్తాడట. ఇక ఎక్కడి నుంచి అయినా market value certificate, market value సంబంధించి కూడా ఎక్కడి నుంచి అయినా సర్టిఫికేట్ తీసుకోవచ్చాడ. ఇరవై ఏడు నుంచి మీ సేవలో అందుబాటులోకి సేవలు రాబోతున్నాయి. మీ సేవలో బుక్ చేసుకుంటే ఇంటి వద్దకే ఇసుక. సో మీ సేవల ఇసుకను కూడా బుక్ చేసుకుంటే ఇంటి దగ్గరికి వస్తుందట. నిర్ణయం బాగానే ఉందండి, ఇది బాగా మంచిగా ఉంది, చూద్దాం ఒకసారి. మరి ఎంతవరకు ఇది నడుస్తుందో చూద్దాం. అయ్యో చదువుదాం, ఎక్కడికి రా. నిమిషంలో కుల ధృవీకరణ పత్రం, మీ సేవలో పాత సర్టిఫికేట్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ చెప్తే చాలు, ఎక్కడి నుంచైనా మార్కెట్ వాల్యూ సర్టిఫికేట్ ఇరవై ఏడు నుంచి మీ సేవలో అందుబాటులోకి. సో ఇంజనీరింగ్, ఫార్మసీ తదితర కోర్సులో ప్రవేశాలకు త్వరలోనే కౌన్సిలింగ్లు ప్రారంభం కానున్నాయి. అన్ని ప్రవేశాల రిజర్వేషన్లు అమల్లో ఉండడంతో విద్యార్థులకు కుల ధృవీకరణ పత్రం అనేది తప్పనిసరి. అయితే ఈ పత్రం కోసం విద్యార్థులు మీ సేవ, తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ అయితే రోజుల తరబడి తిరగాల్సి వస్తుంది. ఈ పత్రం జారీకి పేర్కొన్న నిర్దిష్ట సమయంలో ముప్పై రోజులు కావడం గమనార్హం. కుల ధృవీకరణ పత్రాలు సకాలంలో రాక గత ఏడాది అనేక మంది జాతీయ, రాష్ట్ర స్థాయి విద్యా సంస్థల్లో ప్రవేశాలను కూడా కోల్పోయారు. ఇది ఒక పెద్ద తలకాయ నొప్పి. ఈ ఎంఆర్ఓ ఆఫీసులలో వాళ్ళ దగ్గర పోతేనేమో మాకు ఈ భూ పంచాయతీ ఉంది, ఆ పంచాయతీ ఉంది, ఈ సదస్సులున్నాయి, ఆ సదస్సులున్నాయి, వాళ్ళకు మాకు పది తలకాయ నొప్పులు నేను వాడు ముప్పై రోజుల తర్వాత దాకా దానికి గడువు ఉండడంతో ఇస్తాం. మనం ఏమైనా గట్టి రోజులు పెట్టామనుకో, ఏమయ్యా సార్ ఎందుకు ఇయ్యరు అని అంటే, బాబు దీనికి ముప్పై రోజుల దాకా ఇవ్వచ్చు అనే ప్రొవిజన్ ఉంది కదా, పో రాపో ముప్పై రోజులు రాపో అంటాడు. సో ఇట్లా చాలామంది ఆదాయ కుల ధృవీకరణ పత్రాలు రాక ఉన్నత స్థాయిలో చదువులకు పోవడానికి కానీ, రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో పోవడానికి కానీ చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మీ సేవలో కొత్త సేవలను అందుబాటులోకి తేనుంది. నిమిషంలోనే కుల ధృవీకరణ పత్రం వచ్చేలా ఏర్పాటు చేస్తోంది. ఇందుకోసం పాత ధృవీకరణ పత్రం సంఖ్యను చెప్పాల్సి ఉంటుంది. అది నమోదు చేసిన వెంటనే కొత్త సర్టిఫికేట్ తీసుకోవచ్చు. పాత సర్టిఫికేట్ నంబర్ తెలియకపోతే ఆధార్ నంబర్తోనే తీసుకునే వెసులుబాటు కూడా కల్పించారు. అలాగే రిజిస్ట్రేషన్ శాఖ అందించే మార్కెట్ వాల్యూ సర్టిఫికేట్ ఏది అలాగే రిజిస్ట్రేషన్ శాఖ అందించే మార్కెట్ వాల్యూ సర్టిఫికేట్ కోసం సంబంధిత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్లాల్సి ఉంటుంది. ఇకపై రాష్ట్రంలో ఎక్కడ ఎక్కడి మీ సేవ నుంచి అయినా ఈ ధృవపత్రాన్ని పొందవచ్చు. ఏది మార్కెట్ వాల్యూకి సంబంధించింది. ఈ కొత్త సేవలు ఈ నెల ఇరవై ఏడున రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించినారు. పౌరులకు సత్వర సేవలు అందించాలన్న లక్ష్యంతోనే వీటిని అందుబాటులోకి తెస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. ఇంటి వద్దకే ఇసుక. సో గిట్లా ఏమన్నా మార్పులు చేర్పులు చేయాలి, నిజంగా ఇట్లాంటి ఏమన్నా కొత్త విధానాలు తీసుకురావాలంటే గిట్లా. ఇక గతంలో ఉండే ఒక IT మంత్రి ఎంతసేపు పాష్ గర్ల్స్ పాష్ స్పీచ్, మొత్తం సాఫ్ట్వేర్ ఆఫీసులలో ఈ మీటింగ్లు, ఈ కథా కార్ఖానా, అమెరికాకు పోయి సూట్ వేసుకొని బిల్లా రంగా లెక్క చేసి తిరుగుడు, ఇది తప్పితే నిజంగా ఆయన ఏం చేసిండు? మీకు అంతా హైదరాబాద్ అంతా అద్భుతంగా కనబడుతుంది, కట్టడాలు సింగపూర్ అమెరికా లెక్క ఉంది అని మనం అందరం సంతోషపడతాం, కరెక్టే. ఆ దాంట్లో ఎన్ని బంగ్లాలలో కేటీఆర్కు వాటాలు ఉన్నాయో మీకు తెలుసా? ఫోన్ ట్యాపింగ్లు చేసుకుంటా ఎవడెవడు ఏడేం కడదాం అనుకుంటారు, ఏం చేద్దాం అనుకుంటారు వినుకుంటా బ్లాక్మెయిల్ చేసుకుంటా ఇటు రాజకీయ నాయకులను ఇటు హీరోయిన్లను ఎటంటాటిగా అంత నడిచింది కథ. సో ఇరవై కోట్ల లావాదేవీ ఒక ఇసుక బుకింగ్ను ఇకపై మీ సేవ కేంద్రాల ద్వారా చేసుకోవచ్చు. కావాల్సినంత ఇసుక ఇంటి వద్దకే వస్తుంది. ఈ సేవలను మంత్రి శ్రీధర్ బాబు మంగళవారం ప్రారంభించారు. మీ సేవల ద్వారా ఇటీవల ఇరవై కోట్ల లావాదేవీలు పూర్తయిన సందర్భంగా మంగళవారం నిర్వహించిన కార్యక్రమంలో ఈ కొత్త విధానానికి మంత్రి శ్రీకారం చుట్టారు. దీని ద్వారా అక్రమాలకు అడ్డుకట్ట పడుతుందన్నారు. ఇసుక కావాల్సిన వారు సమీప మీ సేవలో కేంద్రానికి వెళ్ళి మొబైల్ నంబర్తో రిజిస్టర్ చేసుకొని వాహనం రకం, ఇసుక పరిమాణం, ఇసుక రీచ్, డెలివరీ తేదీని ఎంచుకోవాలి. అనంతరం ఆన్లైన్ చెల్లింపు ద్వారా బుకింగ్ ప్రక్రియ పూర్తవుతుందని, ఇచ్చిన చిరునామాకు ఇసుక వస్తుందని మంత్రి తెలిపారు. ప్రజల ఇళ్ల వద్దకే సేవలు తీసుకెళ్లాలన్న లక్ష్యంతో కొత్త విధానాన్ని అందుబాటులో తీసుకొచ్చారు. ఇక తెలిసినతో మాట్లాడినామా, మంచి ఇసుక వస్తుందా లేదా, ఆడిపోయినామా ఏడిపోయినా అంత ఏం లేదు. మీ సేవకు ఇసుక ఎంత కావాలి, ఎన్ని టన్నులు కావాలి, లారీలో కావన్నా, ఆటోలో కొంచెం అంత కావన్నా, లేకపోతే ట్రాక్టర్లో కావన్నా, డీసీఎంలో కావన్నా, సో చెప్తున్న ఎగ్జాంపుల్. సో దేంట్లో కావాలంటే దాంట్లో ఎంత అంటే అంత, అండ్ ఏ తేదీ ఏ తేదీ అని పెడతారు కావచ్చు, ఏ రీచ్ నుంచి అంటే ఏ వాగలకి కావాలి, కాళేశ్వరం ఇసుక కావన్నా, కమలేశ్వరం ఇసుక కావన్నా, మీరు ఏదంటే అది అన్నట్టుగా. సో మొత్తంగా ఇసుక కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, కుల ధృవీకరణ పత్రాలు కూడా ఆన్లైన్ స్పాట్లో తీసుకోవచ్చు.